హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను మిరపకాయ బజ్జీలు చేశానండి ఇంట్లో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగా చేశాను. నేను ఎలా చేశానో వీడియో చూస్తే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక పావు కేజీ శనగపప్పు ఉంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని జల్లించుకుంటున్నాను. మామూలుగా మనం బయట తెచ్చే పిండి అయితే ఖచ్చితంగా కల్తీ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ప్యూర్గా రెడీ చేసుకొని బజ్జీలు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ పిండి అయితే రెడీ చేసుకొని జల్లిస్తున్నాను. బయట ఖచ్చితంగా ఏదో ఒకటి కలుపుతారు, అంత టేస్ట్ రాదండి, అంత బాగుండదు అనమాట. నేను శనగపప్పు మిక్సీ పట్టుకొని అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాను. చూడండి, కొంచెం పలుకు పలుకుగా ఉంది కదా, ఇంకా ఈ పూర్తిగా జల్లించుకొని రిమైనింగ్ అయితే పడేద్దాము. చూసారు కదండి, చాలా ఈజీ పని అనమాట. మనం పప్పులు మంచిగా పట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ పలుకులు ఉన్నాయి కదా, అవి అయితే పడేస్తున్నాను. ఇంకా ఈ చాలా పిండి వచ్చిందండి, మంచిగా అనిపించింది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందాము కలర్ కొరకు, లేకపోతే వైట్గా వస్తాయి కదండి బజ్జీలు. తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. పెద్దవాళ్ళు తింటే కొంచెం స్పైసీగా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు తినాలి కాబట్టి నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇందులో కొంచెం సోడుప్పు వేసాను. తర్వాత సాంబార్ పౌడర్ ఉంటుంది కదా అండి, అది వేసాను, చాలా బాగుంటుంది అని చెప్పేసి. చూడండి, ఇదైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి వాటర్ పోస్తే మనకి బాగా లూజ్ అయిపోతుంది, మళ్ళీ పిండి కూడా లేదు కలపడానికి. ఎందుకని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాము. చూసారు కదా అండి, మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి అన్నమాట. చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మనకి మిరపకాయ బజ్జికి ఏ విధంగా అయితే సరిపోతుందో అలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా అండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మంచిగా కలిపి ఇక పక్కన పెట్టేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ ముద్ద ముద్దగా ఉండదు, మరీ లూజ్గా ఉండదు. మిరపకాయకి పట్టాలి కదా. పిండి పక్కన పెట్టేసాను. తర్వాత మిరపకాయల్ని ఒక ప్లేట్లో వేసాను. శుభ్రంగా కడిగాను రెండు మూడు సార్లు. మనం మార్కెట్ నుంచి తెస్తాం కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. తర్వాత చాక్ తోటి ఈ విధంగా మనము మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని ఆ ఘాట్ల మధ్యలో నుండి లోపల షీట్స్ ఉన్నాయి కదా, ఆ షీట్స్ అయితే తీసేయాలి అండి. ఏంటంటే అవి కారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ తీస్తేనే మంచిది. ఎందుకంటే మనము మళ్ళీ చేసిన తర్వాత కారం ఉంటే అది అంతగా తినాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంత కష్టపడి చేసినప్పుడు అది కూడా ఒకటి కేర్ఫుల్గా చూసుకుంటే సరిపోతుంది. ఇదైతే తీసేస్తున్నాను.
ఇంకోటి కూడా అట్లనే కట్ చేసుకుందామండి. నేను మొన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను ఒక పావు కిలో. నేను ఎప్పుడో ఒకసారి తినాలి అనిపించినప్పుడు చేశాను, అసలు బయట తెచ్చుకోము మేము. మాకు తినాలి అనిపించినప్పుడు మాత్రమే నేను తెచ్చుకుంటాము, ఇంట్లో చేస్తాము. ఏదైనా అంతే, బయట ఫుడ్కి అసలు అలవాటు లేదు మాకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే ఈ విధంగా చాక్ సహాయంతో ఈ షీట్స్ అన్నీ కూడా తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా ఇలానే కట్ చేద్దామండి. వీటిల్లో కొంతమంది కొబ్బరి లేదంటే ఆలుగడ్డ పేస్ట్ పెడతా ఉంటారు, లేదంటే నువ్వుల పేస్ట్ పెడతా ఉంటారు, చింతపండు, వాము పేస్ట్, ఇట్లాంటి వాము పౌడరు, సాల్ట్ ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి తోచినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. నేను అదంతా ప్రాసెస్ ఎందుకులే, సింపుల్గా చేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాను. ఇంక చూడండి, ఈ సీడ్స్ అన్నీ రిమూవ్ చేశాను. అందులో కొంచెం సాల్ట్ ఈ విధంగా అప్లై చేస్తున్నాను. మిరపకాయ కొంచెం మనకు మళ్ళీ చప్పడి అనిపిస్తుంది కదా లోపల, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే అప్లై చేశాను. ఈ విధంగా మధ్యలో ఇట్లా చేసి అయిపోతుంది. అన్నిటికి కూడా ఇలానే పెట్టేసుకుందాము. సాల్ట్ అనేది మరీ ఎక్కువ పెట్టినా ఉప్పు ఉంటుందండి, ఎందుకంటే పిండిలో ఆల్రెడీ వేసాం కదా, ఎంత పెట్టాలో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ మిరపకాయలు ఈ విధంగా మరీ ఎక్కువ చేసుకున్నా కూడా తినలేమండి. ఎన్ని కావాలో అన్నీ చేశాను, మరీ ఎక్కువ చేసి ఇష్టానికి పడేయొద్దు, అందుకని చెప్పేసి కొన్నే చేస్తున్నాను అనమాట. చాలా వాల్యూ బయట అవి అయితే, మనం ఇంట్లో చేసిన ఫుడ్కి వాల్యూ ఉండదండి, ఇష్టానికి పడేస్తూ ఉంటాం. బయట డబ్బులు పెట్టి తీసుకొచ్చి ఎంత మంచిగా లేకపోయినా తినేస్తాము. ఓకే, ఇంకా పిండిలో ఈ విధంగా డిప్ చేసి మిరపకాయకు నిండా మునిగిందాక ఉంచేసుకొని ఇంకా మంచిగా కాగిన ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. వన్ టు వన్ టు మంచి పిండి ఆయిల్లో పడకుండా మిరపకాయలను పిండిలో ముంచేసుకొని ఈ విధంగా మనకి కళాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకుందాము. నేనైతే ఒక ఫోర్ వేస్తున్నాను. చూసారు కదండి, ఈ ఫోర్ మిరపకాయ బజ్జీలు మంచిగా అన్ని సైడ్స్ కూడా మంచిగా వేగాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి అండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి అన్నమాట. ఇలా వేయించుకుంటే మనకైతే మిరపకాయ బజ్జీలు చాలా బాగా వస్తున్నాయి కదా అండి, చూడడానికి ఎంత బాగున్నాయో. నేను ఫ్రై చేస్తున్న టైంలో కూడా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ అయితే వస్తుంది అన్నమాట. చూడండి, మనకు బయట కొన్న మిరపకాయ బజ్జీలు లానే వస్తున్నాయి. ఇది ఆయిల్ లేకుండా వన్ టు వన్ టు బయటికి తీసేసుకుందామండి. అన్ని వైపులా మంచిగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుందాము.
చూసారు కదా అండి మిరపకాయ బజ్జీలు ఎంత ఈజీ ప్రాసెస్. తినాలి అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే రెడీ చేసుకుంటే సరిపోతుంది. బయటికి వెళ్ళి తెచ్చుకోవడము అట్లా అసలు బాగుండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇంకా రిమైనింగ్ కూడా ఉన్నాయి, ఇందులో వేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు కూడా మంచిగా అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా తీసేసుకుందామండి. ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనకి తినాలి అనిపించిన ప్రతిసారి ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినేయచ్చు. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో చేసేసానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈజీగా అయిపోయే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగా చేశాను, చాలా మంచిగా వచ్చినాయి చూడడానికి, కొన్న వాటిలాగానే వచ్చినాయి కదా అండి. చూస్తే బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంది. చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఆనియన్స్ అయితే వేస్తాను. ఇంకా ఆనియన్స్తో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Bye, thank you.